హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్ తెలంగాణ సిద్దిపేట దగ్గర నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ నిన్న పల్లెల్లోకి అనేది వచ్చారు. ఆ పల్లెల్లో మనం గొర్రెలు అనేది చూసాం. తర్వాత వాళ్ళకి కాసే లేబర్ వచ్చేసి, అన్న నేను గొర్రెలు అయితే కాయలేను, పొట్టేళ్ళు అయితే కాస్తానని ఫోన్ చేయడం వల్ల ఇంక మనకి గొర్రెలు వద్దు, పొట్టేళ్ళు అనేది కావాలి అన్నారు. సరేనా, ఇంకా మన పల్లెల్లో అయితే పొట్టేళ్ళు అనేది లేవు, గూడూరు మార్కెట్లో కావాలంటే ఇప్పిస్తాను, మీరు వెళ్ళేసి గూడూరులో రూమ్ తీసుకొని తెల్లారుజామున 3 గంటలకల్లా మార్కెట్కి రండి అని చెప్పాను.
ఏమబ్బా,
అన్నా ఒక్క నిమిషం అన్న, ఓ కౌంట్ చేసుకో నువ్వు, వాళ్ళు వస్తాయి పిల్లలు మనకి పైన రావాలా.
మాది ఆంధ్ర.
ఒకవేళ మనకి బండికి లోడ్ అయిపోయిన తర్వాత ఇవి మొత్తం 48 పిల్లలు ఎంత కొన్నాం ఏంటి డీటెయిల్స్ అయితే మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే వాళ్ళు నిన్న లేబర్ వాళ్ళు ఖాయం, గొర్రెలు అయితే ఖాయం అని చెప్పారు. అందుకని పల్లెల్లో కాకుండా సంతలోకి వచ్చి మనం ఈ పొట్టేళ్ళు 48 పొట్టేళ్ళు అయితే కొన్నాం. ఈ 48 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వాటి వయసు ఎంత ఉంటుంది, ఆ డీటెయిల్స్ అయితే మనం బండికి లోడ్ చేస్తున్నాం. పిల్లలు అనేది కింద ఉన్నప్పుడు చూపించున్నాను, ఆ డీటెయిల్స్ మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వచ్చిన తర్వాత 2-3 కట్టలు చూసి అన్న నేనేనన్నా కట్టలు అనేది చూసారు. ఈ కట్టలో మనకి ఈ కట్టని మొత్తం 48 కదన్నయ్యే, 48 పొట్టేళ్ళు అనేది మనకి 7 months 8 months brother, 7 నెలలు 8 నెలల పొట్టేలు అనేది 48 పొట్టేలు అయితే మనం ఇప్పించాం మనకి. ఈ బేరం మన అన్న వాళ్ళు 25,500 చెప్పారు. మన సబ్స్క్రైబర్ మన అన్న వాళ్ళు 22 వస్తున్నా అన్న, వస్తున్నా నీ దగ్గరికే వస్తున్నా, 22,000కి దాకా అడిగారు. ఇంక అక్కడి నుంచి బేరం అనేది ఫైనల్గా ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ మనకి బండికి లోడ్ అయిపోయిన తర్వాత మన అన్న వాళ్ళతో కూడా మాట్లాడేసా. సిద్దిపేట ఎక్కడి నుంచి వచ్చారు, 48 పొట్టేళ్ళు ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ అనేది మన బండికి లోడ్ అయిపోయిన తర్వాత మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడేస్తాను. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసిన దగ్గర దగ్గర 30 కిలోల పైనే వస్తాయి బ్రదర్. 30 కిలోలు అనేది పైనే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి ఇటు ఏజ్ 7 నెలలు 8 నెలలు అనేది వయసు ఉంటుంది. పిల్లలు కూడా కొంచెం రీజనబుల్ రేటుకే వచ్చాయి ఇవి. నాకు తెలిసి ఇవి మంచి రేటుకే వచ్చాయి. మేము అనుకోలేదు ఆ రేటుకు వస్తాయని. మేము అనుకున్న రేటు వేరు, వచ్చిన రేటు వేరు. వాళ్ళు చెప్పడం కూడా బేరం 25,500 చెప్పారు. మన బాబాయ్ వాళ్ళు మన అన్న వాళ్ళు కూడా 22,000 అడిగారు. ఫైనల్గా మధ్యలో ఒక బేరం అయితే నేను ఇప్పించాను. ఆ బేరం ఎంత ఏంటి అనేది బండికి లోడ్ అయిపోయిన తర్వాత అక్కడ కౌంట్ చేసుకుంటున్నారు వాళ్ళు. కౌంట్ అయిపోయిన తర్వాత ఒకసారి మాట్లాడిస్తాను. ఎందుకంటే మనకి మార్కెట్లో ఈరోజు చాలామంది వచ్చారు, కానీ పిల్లలు అనేది మాత్రం కొద్దిగా రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఆ పిల్లలు తీసుకోకుండా పెద్ద పిల్లలు తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. పెద్ద పిల్లలు కూడా కొద్దిగా ఈ కట్ట 2 కట్టలు అడిగాము, కొంచెం రేట్లు ఎక్కువ 26, 27 వేలు అలా చెప్పారు. కానీ ఈ కట్ట మాత్రం మనకి రీజనబుల్ రేట్, మంచి రేటుకి వచ్చాయి. అవి ఎంతకా ఏంటని నేను చెప్పే కంటే మన అన్న వాళ్ళతోనే ఎంతకి ఇప్పించామనే డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఓకేనా? ఇంకా మార్కెట్ వీడియోస్ ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పాను, రేట్లు కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి.
పల్లెల్లోనే చెప్తానన్న చెప్పా. ఈ నెల అట్లా ఆగారంటే, ఈ నెల నవంబర్ నెల ఆగారంటే వచ్చే నెల డిసెంబర్ నుంచి పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనకి 3-4 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఆగండి. ఒక వారం 10 రోజుల్లో ఇంకా మన ఛానల్లో వీడియోస్ అనేది వస్తాయి. ఈ బండికి లోడ్ అయిపోయిన తర్వాత ఇంకా మార్కెట్ వీడియోస్ కూడా, ఈ బండికి లోడ్ అయిపోయిన తర్వాత మార్కెట్ వీడియోలు కూడా అసలు ధరలు ఎలా ఉన్నాయి, మేకల ధరలు కానీ గొర్రెల ధరలు కానీ, మన 3-4 మంత్స్ పిల్లలు ఏదైనా ఉన్నాయంటే అవి చూపిస్తా. 4-5 మంత్స్ పిల్లలు కూడా మ్యాక్సిమం తక్కువ వచ్చాయి. 4 గంటలకల్లా అయిపోయినాయి అవి. 4 గంటలకు అనేది అవి 3-4 మంత్స్ ఈగ చిన్నపిల్లలు కదా అయిపోయింది. మనకి 3-4 మంత్స్ పిల్లలు కూడా 11, 12 కల్లా 6-7 లోడ్లు వెళ్ళిపోయినాయా? 6 బండ్లు పోయినాయా? 6 బండ్లు వెళ్ళిపోయినాయా? ఆ టైంలో మనం రాలేదులే, నిద్రపోతున్నాం. ఓకే, బండికి లోడ్ అయిపోయిన తర్వాత మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఓకేనా, ఈ పొట్టేళ్ళు అనేది మనకి ఆ బండికి లోడ్ చేసిన పొట్టేళ్ళు వచ్చి మనకి 48 పొట్టేళ్ళు. ఈ బ్యాచ్ వచ్చి మనకి 26 పొట్టేళ్ళు. ఈయన వచ్చి తెలంగాణ వనపర్తి నుంచి అయితే మన సబ్స్క్రైబర్ వచ్చారు. ఈ బండికి అనేది మనకి 26 పొట్టేళ్ళు అనేది లోడ్ చేస్తున్నాం. తెలంగాణ వనపర్తికి అనేది ఈ లోడ్ అనేది పంపిస్తున్నాను. ఈ బండికి లోడ్ చేసిన పొట్టేళ్ళు వచ్చేసి మనకి తెలంగాణ సిద్దిపేటకి 48 పొట్టేళ్ళు ఈ బండికి అనేది మనం లోడ్ చేస్తున్నాం. ఇక్కడ కొన్న వాళ్ళు అక్కడ ఉన్నారు, అది తీసుకున్న వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళతో కూడా నేను ఒకసారి మాట్లాడేస్తాను. ఈ బండికి అనేది లోడ్ అయిపోయిన తర్వాత మనకి వీళ్ళు అడ్రస్ ఎక్కడ, ఇవి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించామని డీటెయిల్స్ అయితే మనకి ఇద్దరిని కలిపి మాట్లాడిస్తారు. రెండు బండ్లు ఒకేసారి బయలుదేరుతున్నారు కాబట్టి రెండు బండ్లు మనం లోడ్ అయిపోయిన కౌంట్ చేసుకోండి ముందు, తర్వాత మాట్లాడదాం మనం. 26 సరిపోయినాయి కదా అన్నా. మనం వచ్చేసి నిన్న వచ్చారు, పల్లెల్లోకి వచ్చారు, గొర్రెల కాన్సెప్ట్తో వచ్చాం మనం. కానీ మళ్ళీ గొర్రెలు ఎందుకు వద్దనుకున్నారు?
ఎందుకంటే ఇక గొర్రెలు గిట్టుబాటు కాలే ధర.
గిట్టుబాటు కాల. నెక్స్ట్ మీ లేబర్ అక్కడ ఏదో కొద్దిగా మీకు కాసేవాళ్ళు వద్దన్నారు అనేసి వద్దులే వెంకి మన పొట్టేళ్ళే కావాలన్నారు. నైట్ వచ్చి రూమ్ గూడూరు దగ్గర తీసుకుని తెల్లవారుజామున 3 గంటలకు వచ్చాం. మార్కెట్ ఈరోజు ఎలా ఉంది?
మార్కెట్ అయితే బాగా టైట్ పొజిషన్.
కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి రేట్లు. అన్ని పిల్లలు చూసాము, 4-5 కట్టలు చూసాం. ఫైనల్గా మనం అయితే ఇప్పుడు ఎన్ని కొన్నాం మనం బండికి?
48 కొన్నాం.
48 పొట్టేలు కొన్నాం. ఎన్ని నెలలు ఉంటుంది, ఎంత లైవ్ వెయిట్ వస్తాయి మీ అంచనా?
8 నెలల.
8 నెలలు, 7 నెలలు, 8 నెలలు ఆ మధ్యలో వయసు ఉంటుంది. 30 కిలోలు దగ్గర దగ్గర 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎంత పడింది అన్న మన జత?
జత 23,700.
23,700. ఓకే, నాకు తెలిసి రీజనబుల్ రేటే అనిపిస్తుంది. చాలా మంది పర్లేదన్న రేట్ అంటున్నారు, కానీ మార్కెట్ ఇంత టైట్లో కూడా కొంచెం రీజనబుల్ రేటుకే వచ్చాయి. మనం రేట్ ఎక్కువ అనుకున్నాం కానీ పక్కన పోతే అదే పిల్ల 25, 4.5, 25,000 కూడా అమ్ముతుంది. పర్లేదు, రేట్ రీజనబుల్ రేటుకి వచ్చింది. ఇక టోల్ గేట్లు అతను వచ్చిన దానికి అప్ అండ్ డౌన్ తీసుకుంటున్నాడు. ఇక మీరు ఫైనల్గా తగ్గిమంటే ఆ 800 తగ్గియగలను, ఎందుకంటే ఇక గేట్ కాడ కూడా బిల్లు. సరే, నేను ఆ డ్రైవర్ చెప్తాను, ఆ గేట్ దగ్గర కూడా ఎంతో అంత తగ్గించి మా పంపిస్తాను. అడ్రస్ ఒకసారి మనం ఎక్కడి నుంచి వచ్చాం?
మాది కరీంనగర్ జిల్లా.
కరీంనగర్.
కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా, ముస్తాబాద్ మండలం, రామలక్ష్మణపల్లి.
సిద్దిపేట అన్నారుగా?
సిద్దిపేట నుంచి అంటే
దగ్గరేనా? ఓకే, మీరు చెప్పడం నాకు సిద్దిపేట చెప్పారు కదా అందుకని. కరీంనగర్,
రాజన్న సిరిసిల్ల జిల్లా.
రాజన్న సిరిసిల్ల జిల్లా,
ముస్తాబాద్ మండల్, రామలక్ష్మణపల్లి.
పల్లి. ఓకే, మనం రేట్ అయితే రీజనబుల్ రేటుకే వచ్చింది. ఖచ్చితంగా వెళ్ళిన తర్వాత కొంచెం వాటికి నేను చేయండి, కాల్ చేయండి, నేను ఏం పెట్టాలా ఏంటని మీరు ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. వాటికి మెడిసిన్స్ ఏం వాడుకోవాలా ఏదైనా డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. సరేనా? బయలుదేరతారా ఇంకా? ఒక్కరు సరే, అక్కడక్కడ పెద్ద లోడ్ ఏం లేదు, ముందే కూర్చోండి. అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు కాడ కొంచెం జాగ్రత్తగా బయలుదేరండి. ఓకేనా? ఓకే అయితే ఓకేనే అన్నా. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి లోడ్ వెళ్తుంది?
గూడూరు టు సిద్దిపేట, సిద్దిపేట నుంచి ఇంకొక 35 కిలోమీటర్లు పోవాలి.
సిద్దిపేట కాడి నుంచి
35 కిలోమీటర్లు పోవాలి. మొత్తం 620 కిలోమీటర్లు.
620 కిలోమీటర్లు.
20 కిలోమీటర్లు 620 ఇంటూ 40, పోను 20 రాని 20.
రానే 40 రూపాయలు అనేది తీసుకుంటాం మనం.
24,800 బాడీ అయింది. అన్నోళ్ళు రెగ్యులర్గా వస్తానంటే ఒక 800 తగ్గించి
820, ఫైనల్ 24,000కి అయితే మనం వెళ్తున్నాం.
పోయేటప్పుడు ఖర్చులు వాళ్ళు, వచ్చేటప్పుడు నాకు.
ఓకే సరే, ఓకే. మనకేం పెద్ద లోడ్ లేదు కానీ కొంచెం జాగ్రత్తగా అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లుగా ఒకసారి కాల్ చేసి సరే, ఓకేనా?
అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీకు ఫోన్ చేసి మాట్లాడిచ్చి ఆ తర్వాత బయలుదేరాం.
ఓకేనా. మనకి గూడూరు సంతలో ఒకవేళ శుక్రవారం అనేది వస్తే అన్న నెంబర్కి అనేది కాంటాక్ట్, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలా, ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుందంటే ఆ నెంబర్కి కాల్ చేశారంటే ఆయన ఫోన్లోనే చెప్తారు. ఒకవేళ ఇక్కడ గూడూరులోనే కాకుండా బయట కూడా ఎక్కడ లోకల్గా వచ్చారన్నా ఆ నెంబర్కి అయితే కాల్ చేస్తే అన్న డీటెయిల్స్ అనేది కిలోమీటర్ లెక్కనే మనం వెళ్తాం.
ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కిలోమీటర్ల ప్రకారమే తీసుకుంటాం.
సరేనా? జాగ్రత్త, బయలుదేరన్నా. ఓకేనా అన్న? మీరు కూడా ఇట్లా వచ్చేస్తే ఎండ కదా, రెండు బళ్ళు బయలుదేరేస్తే నేను కూడా మార్కెట్ వీడియోస్ తీసుకోవాలి. 2 వారాల నుంచి తీయలేకపోతున్నా, చాలా మంది అడగతానే ఉన్నారు.
మార్కెట్ వీడియోలు
అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాము ఒకసారి అడ్రస్?
మాది మహబూబ్నగర్, పాత మహబూబ్నగర్ డిస్టిక్, ప్రస్తుతం వచ్చేసి వనపర్తి డిస్టిక్, వనపర్తి మండలము, చిట్యాల విలేజ్ అండి.
ముత్యాలపల్లి విలేజ్,
చిట్యాల, చిట్యాల విలేజ్.
చిట్యాలనా విలేజ్. Okay okay. ఎన్ని కొన్నాం అన్న మార్కెట్లో మనం?
మార్కెట్లో 26 పొడేళ్ళు తీసుకున్నాం.
26 పొట్టేలు తీసుకున్నాం. ఎంత ఉంటుంది ఒకటి వయసు ఎంత ఉంటుంది మీకు తెలిసి?
అవి ఒక సంవత్సరము,
సంవత్సరం లేదు కానీ 9 నెలలు 8 నెలలు ఆ మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఎంత పడింది అన్న మనకి జత?
24,600 పడ్డది.
24,600 జోడీ అనేది మనకు పడింది. లైవ్ వెయిట్ కూడా 30 కిలోల పైనే వస్తుంది.
30 కిలోల పైన
30 కిలోల పైనే లైవ్ వెయిట్ వస్తుంది. 35, 32, 33 ఆ మధ్యలో అయితే వస్తాయి. కానీ తక్కువ కొన్నారు, కిరాయి మాత్రం ఎక్కువ పడుతుంది.
బాగా ఎక్కువ పడుతుంది.
అదే అదే మీరు 26 పిల్లలే కొన్నారు. మామూలు పైన కూడా ఖాళీయే.
ఖాళీ ఉంది.
మామూలు బండి ఫుల్గా వేసుకుంటే మనకి కిరాయి గిట్టుబాటు అయ్యేది. ఇప్పుడు మనకి కిరాయి దగ్గర దగ్గర ఎంత పడుతుంది అన్న కిరాయి మనకి? 16,400 కిలోమీటర్లు వస్తుంది కదా.
16,000
16,000 అంటే దగ్గర దగ్గర పిల్లకి 500 లెక్కలో పడిపోతుంది. పిల్లకి 500 600 పడిపోతుంది అంతే.
పడిపోతుంది. అది
అదే మనం ఫుల్గా ఒక 40 50 ఉంటే అంత కిరాయి పడేది కాదు.
పడేది కాదు.
సరే అన్న, మనం బడ్జెట్ ఎంత ఉందో అంతవరకే తీసుకుంటాం. ఫస్ట్ టైమా ఇదేనా సెకండ్ టైం అన్న?
నేను ఒక 6-7 సంవత్సరాలు ఎప్పుడైనా చిన్నపిల్లలు తీసుకువెళ్ళి సాకేవాడిని.
చిన్న పిల్లలు తీసుకొని వెళ్ళి, ఓకే.
ఈసారి ఇంకా మాకు చలి వాతావరణం ఎక్కువ ఉంది.
ఉండవల్ల కటింగ్ పర్పస్ కోసం అనేసి మనం ఇవి తీసుకున్నాం.
తీసుకెళ్తున్నాం.
ఓకే, ఖచ్చితంగా జనవరి అయిపోయిన తర్వాత మళ్ళీ రాని చూద్దాం. మార్కెట్లో అయినా సరే, పల్లెలో రైతుల దగ్గర అయినా సరే, కటింగ్ కాబట్టి కొంచెం దానా అవి పెట్టి కొంచెం బాగా చేసుకోండి. పేరు అన్నయ్య?
శ్రీనివాసులు నా పేరు.
శ్రీనివాసులు. ఓకే అన్నయ్య, ఓకే అయితే జాగ్రత్త. అన్నా, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
అన్నా. గూడూరు నుంచి బెబ్బేరికినా.
గూడూరు నుంచి పెబ్బేరు.
బెబ్బేరు.
పెబ్బేరు దగ్గరికి మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
400.
400 వస్తుంది. అప్ అండ్ డౌన్ అనేది మనకి 400, వెళ్ళేదానికి 400, 800 కిలోమీటర్లు, 16,000 ట్రాన్స్పోర్ట్ పడుద్ది.
800.
ఇంకా టోల్ గేట్లు మనే.
టోల్ గేట్లు ఆయనవే.
ఒకటి అప్ అండ్ డౌన్ వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు మనవి పెట్టుకుంటాం.
వచ్చేటప్పుడు మనవి, పోయేటప్పుడు వాళ్ళవి.
ఆయనే.
లైన్ ఖర్చులు వాళ్ళవి.
లైన్ గారు ఇంకా మన పీసీ ఖర్చులు ఉన్నా ఏదన్నా ఆయనే పెట్టుకుంటాడు. సరే, కొంచెం మనకేం లోడ్ ఏం లేదు.
లోడ్ ఏం లేదు. 26 పిల్లలు వేసి ఉన్నాము.
అవునులే.
మినిమం చిన్న పిల్లలు 3 మాసాల పిల్లలు అయితే 120 పిల్లలు పడతాయి.
అవునవునులే.
పెద్దలు అయితే ఒక 80 పిల్లలు వేస్తాను. కిలోమీటర్కి 20 రూపాయలు తీసుకుంటాను.
సరే, అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళు. ఆడ పెద్ద లోడ్ లేదు కానీ అయినా అక్కడక్కడ చూసుకుంటా వెళ్ళి చూడు. సరే అయితే.